ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో మంత్రుల లిస్ట్ అయితే సిద్ధమైపోయింది. మొత్తం కేబినెట్ మంత్రుల లిస్ట్ అంతా కూడా సిద్ధమైంది. చంద్రబాబు పవన్ అయితే కనుక నిర్ణయం తీసుకున్నారు. రాత్రికి రాత్రే చంద్రబాబు లిస్టులో కూడా భారీ మార్పులు అయితే చేసి ఇద్దరు కలిసి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. అలాగే పవన్కి కూడా షాకింగ్ పదవి అయితే ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. మరి కాసేపట్లో వీళ్ళంతా కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ వివరాలు అయితే తెలుసుకుందాం. ఎవరికి అవకాశం దక్కింది ఏంటనేది వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి ఏపీలో కేబినెట్ మంత్రుల లిస్ట్ అయితే సిద్ధమైపోయింది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి సంచలన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో నేడు సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీంతో కూటమిలోని ఏ పార్టీకి ఎన్ని మంత్రి పదవులు వస్తాయనే విషయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు అంటే ఆల్మోస్ట్గా వైసీపీ గెలిచిన పదకొండు స్థానాలు తీసేస్తే నూట అరవై నాలుగు స్థానాల్లో కేవలం ఇరవై ఐదు మందికి మాత్రమే మంత్రి పదవుల ఛాన్స్ అయితే ఉంటుంది. దీంతో ఇప్పుడు కూటమిలో ఏ పార్టీకి ఎన్ని మంత్రి పదవులు వస్తాయనే విషయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. నిన్న రాత్రి కేంద్ర మంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా విజయవాడకు చేరుకోవడంతో అర్ధరాత్రి వరకు మంత్రి పదవుల కూర్పులపై చర్చలు జరిగాయి. అనంతరం పార్టీల వారీగా మంత్రి పదవులపై క్లారిటీ వచ్చింది. జనసేనాని పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్, సవిత సహా కొత్తగా ఎన్నికైన ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు కేబినెట్లో చోటు కల్పించారు. ఆయనతో పాటు మంత్రులుగా ప్రమాణం చేసే మొత్తం ఇరవై ఐదు మంది పేర్లను మంగళవారం అర్ధరాత్రి దాటాక ప్రకటించారు. టీడీపీ నుంచి ఇరవై ఒక్క మంది, జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒక్కరు ఈ రోజు చంద్రబాబుతో పాటు మంత్రులుగా ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. ఒకసారి కనుక లిస్ట్ చూసినట్లయితే ఫస్ట్ నేమ్ కొణిదెల పవన్ కళ్యాణ్ అయితే ఉంది. ఈయన ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక అలాగే నారా లోకేష్ రెండో పేరు, అలాగే కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, అలాగే నాదెండ్ల మనోహర్, పొంగునూరు నారాయణ, అనితా వంగలపూడి, సత్యకుమార్ యాదవ్, డాక్టర్ నిమ్మల రామానాయుడు, అలాగే మహమ్మద్ ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే పయ్యావుల కేశవ్, వారితో పాటుగా అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, ఇక అలాగే డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, కందుల దుర్గేష్, గుమ్మడి సంధ్యారాణి, బీసీ జనార్దన్ రెడ్డి, అలాగే టీజీ భరత్, ఎస్ సవిత, అలాగే వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, అలాగే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. మొత్తం ఇరవై ఐదు మంది లిస్ట్ అయితే కనుక సిద్ధం చేశారు. మరి కాసేపట్లో వీరంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటుగా ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు.